రివ్యూ మీటింగ్ కోసం అద్దంకి పురపాలక సంఘానికి విచ్చేసిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గ్రాండ్ welcome చెప్పిన తెలుగుదేశం కౌన్సిలర్లు మరియు నాయకులు. అద్దంకి పురపాలక సంఘ అధికారులతో పాటు పలు శాఖల అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ముందుగా భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా కట్టకింద పాలెంలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి గొట్టిపాటి రవికుమార్ ఘనంగా నివాళులు అర్పించారు. ఈ రివ్యూ మీటింగ్ లో మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నిర్మించిన టిడ్కో గృహాల వద్ద వెంటనే తాగునీరు, విద్యుత్ సౌకర్యం కల్పించాలని సంబంధిత అధికారులని ఆదేశించడం జరిగింది. అద్దంకి పట్టణంలో వాహనాల రద్దీ పెరిగిన సందర్భంగా ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసుకోవాలని పోలీస్ అధికారులకి సూచించడం జరిగింది. అలాగే అవసరమైన శాఖలతో సమన్వయం చేసుకొని ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయాలని నామ్ హైవే అధికారులను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన గృహాలు అసంపూర్తిగా ఉంటే అక్కడ గృహాల నిర్మాణాలను వెంటనే పూర్తి చేయాలని, ఆయా కాలనీలకు సంబంధించి త్రాగునీటి, విద్యుత్ సౌకర్యం కల్పించాలని సంబంధిత అధికారులని ఆదేశించడం జరిగింది. పేదవాడి కడుపు నింపే అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలో ప్రారంభిస్తామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా తెలియజేశారు. తెలుగుదేశం ప్రభుత్వం పేదల కర్షకుల ప్రభుత్వం అని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ప్లాస్టిక్ ఎక్కువైపోతూ ఉందని, అద్దంకి పట్టణంలో స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో ప్రజలకి విస్తృతమైన అవగాహన కల్పించి ప్లాస్టిక్ రహిత అద్దంకికి కృషి చేయాలని మున్సిపల్ అధికారులకి మంత్రి గొట్టిపాటి రవికుమార్ సూచించడం జరిగింది. అద్దంకి పురపాలక సంఘం ప్రగతి పదంలో నడిపించడానికి ఎప్పుడూ కూడా తమ సహకారం ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు.
మీరు మాట్లాడి ఇంకోటి వచ్చేసరికి
తిమ్మాయపాలెం వెళ్ళే రోడ్లో
అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందామో ఒకసారి చెక్ చేయించు. అక్కడ సబ్స్టేషన్, ఇదో సబ్స్టేషన్, మళ్ళీ మనకి చిత్తూరు దగ్గర శాంక్షన్ అయింది కాబట్టి అది ఇమీడియట్ గా అక్కడ ప్లేస్ అన్ని తీసుకొని చేయండి. దాంతోపాటు ఇంకో ఒకటి రెండు సార్లు అది తీసి బయట చేయించుకోము.
నిన్న సిక్స్త్ వార్డులో కూడా మన కమిషనర్ గారు కూడా
ఏదైతే ఉన్నాయో అది నాకు కరెక్ట్ గుర్తే, చాలా అయింది అన్ని.